పద్మశ్రీ కల్ట్ యాక్టర్ నటనాగ్రేసరుడు kota srinivasa rao ఇక లేరు. ఆయన పేరుకు ముందు ఎలాంటి బిరుదుండాలి? నిజంగా ఆయన నటనకు సూట్ అయ్యే సరిపోయే బిరుదులున్నాయా అంటే లేవనే చెప్పొచ్చు. ఎస్వి రంగారావు అద్భుతమైన నటుడు, కానీ కొన్ని పాత్రలకే ఆయన పరిమితమయ్యారు. కోటను మించిన గొంతు, గాంభీర్యం, డిక్షన్ ఎస్వీఆర్కు ఉంది. కానీ అంతకు మించిన వైవిధ్యం చూపించిన నటుడు కోట. ఇంకా చెప్పాలంటే ఆయన పాత్ర తెర మీద కనిపిస్తుంటే అదో విందు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించిన, విలన్గా భయపెట్టిన, కామెడీతో నవ్వించి చంపిన, ఏది చేసినా కూడా కోటకు మాత్రమే సాధ్యంరా అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక బాబు మోహన్తో కోట కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్. కోట సినీ ప్రస్థానం అందరికీ తెలిసిందే. కానీ ఆయన వచ్చిన సమయం మాత్రం చాలా గొప్పది. ప్రతి పాత్రని పూరించారు. నాగభూషణం విలనిజంలో ఎరగదీశారు. ఆ తర్వాత మరెవరూ రాలేరనుకున్న సమయంలో రావు గోపాలరావు వెండితెరను తన నటనతో చీల్చి చెండాడారు. రావు గోపాలరావు షూటింగ్లా కాకుండా బయట కనిపించినా కూడా ప్రేక్షకులు ఆయన్ని తిట్టేవారంటే ఎంతగా ప్రభావం చూపించారో తెలుసుకోవచ్చు. ఇక ఆ తర్వాత కోట ఎంటర్ అయ్యారు. ఆయన వచ్చిన సమయంలో ముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, కమెడియన్ గానే ఎక్కువగా పేరు తెచ్చుకున్నారు. కానీ అంతకు ముందే ప్రతిఘటనతో యాక్టింగ్ లో ఉన్న కొత్త యాంగిల్ ను చూపించారు కోట. ఒక్క సినిమాతోనే స్టార్ యాక్టర్ అయిపోయారు. ఎంతలా అంటే రావు గోపాలరావును మరిపించిన నటుడు కోట. కానీ కోటను పూరించే యాక్టర్లు మాత్రం లేరు, రాలేరు కూడా. కోట కంకిపాడులో 1942 జూలై 10న పుట్టారు. కోట డాక్టర్ కావాలనుకున్నారు. కానీ నాటకాల పిచ్చి కారణంగా ఆయన చదువు దారి తప్పింది. అలా అని చదువు లేదని కాదు, డాక్టర్ కోర్స్ చదవలేకపోయారు. ఆ రోజుల్లోనే బీఎస్సీ పూర్తి చేసి ఎస్బీఐలో పనిచేశారు కోట. ప్రాణం ఖరీదు సినిమాతో మొదటిసారి వెండితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత సినిమాల్లో నటించినా కూడా పెద్దగా గుర్తింపు రాలేదు. ప్రతిఘటనలో మినిస్టర్ కాసయ్యగా ఎరగదీసేశారు. తెలంగాణ మాండలికంలో ఆయన చెప్పిన డైలాగులు నేటికి హైలైట్. ఈ సినిమాతో స్టార్ యాక్టర్ అయ్యారని చెప్పొచ్చు. ఒకేసారి 10కి పైగా సినిమాలను ఒప్పుకున్నారు కోట. అయితే వరుసగా విలన్ క్యారెక్టర్లు, దుర్మార్గుడు, రేపిస్ట్ పాత్రలే వచ్చేవి. కానీ అప్పుడే అహనా పెళ్ళంట సినిమాతో కోటలోని పూర్తి కమెడియన్ యాంగిల్ ను బయటకు తీసుకొచ్చిన ఘనత మాత్రం జంధ్యాలదే. అందులో ఆయన పండించిన పిసినారి పాత్ర నేటికి ఓ క్లాసిక్ కామెడీ క్యారెక్టర్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చిన జంధ్యాల ప్రతి సినిమాల్లో కూడా వైవిధ్యమైన క్యారెక్టర్సే చేశారు. అయితే మోడర్న్ విలనిజం పాత్ర మాత్రం శివ సినిమాతోనే దక్కిందని చెప్పొచ్చు. అందులో రామ్ గోపాల్ వర్మను నేచురల్ గా మెప్పించి సింగిల్ టేక్ లోనే ఓకే చేసి షాక్ ఇచ్చారు. ఆ తర్వాత రిలీజ్ అయిన ప్రతి సినిమాలో ఆయన పాత్ర హైలైట్ గా ఉంటుంది. అయితే ఎస్వి కృష్ణారెడ్డి, మరో దర్శకుడు ఈవివి కోటకు సూట్ అయ్యే కాదు, ఆయన లీనమయ్యే పాత్రలు క్రియేట్ చేశారు. వాటికి ఆయన ప్రాణం పోశారు. రాజేంద్రుడు గజేంద్రుడు, ఏవండి ఆవిడొచ్చింది, ఆలీబాబా అరడజన్ దొంగలతో కామెడీని ఓచకోత కోశారు కోట. ఇలా కామెడీ చేస్తూనే మళ్లీ విలనిజం కూడా పండించేశారు. గాయంలోని గురునారాయణ పాత్రకు ఆయనకు నంది అవార్డు కూడా వచ్చింది.
ఓ పక్క కామెడీ, మరో పక్క విలనీతో ప్యారలల్ గా ప్రేక్షకులను భయపెట్టేశారు, కడుపుబ్బా నవ్వించారు. మామగారు సినిమాతో కోట బాబుమోహన్ల కామెడీ కాంబినేషన్ కు గొప్ప గుర్తింపు వచ్చింది. అసలు కోట కాల్ షీట్లు దొరికితే చాలు ఏదో ఒక సమయంలో నటించేలా చేసుకుంటామని నిర్మాతలు, దర్శకులు ఆయన కోసం పరితపించేవారు. హలో బ్రదర్ కామెడీతో పాటు తన స్నేహితుడు మల్లికార్జునరావు చనిపోయినప్పుడు చేసిన నటన కోట టాలెంట్ కు మచ్చు తునక. ఆమె, ముగ్గురు మొనగాళ్లు, క్రిమినల్, ఘటోత్కచుడు, అల్లుడా మజాక, ఒకటా రెండా ఎన్నో అద్భుత సినిమాల్లో నటించారు. కోట పోషించిన ప్రతి పాత్ర వైవిధ్యమైందే. ఏ సినిమాలో ఎలాంటి పాత్రలో ఉంటారో ప్రేక్షకులు కూడా ఊహించలేని విధంగా నటించారు. ఒక సినిమాలో కోట విలన్గా కనిపిస్తే మరునాడు మరో మూవీ చూస్తే అందులో కోట విపరీతమైన కామెడీ చేసి నవ్వించేవారు. ముఖ్యంగా గణేష్ సినిమా గురించి చెప్పుకోవాలి. గణేష్ లోని ఆయన రూపమే నాడు ప్రేక్షకులను భయపెట్టేసింది. ఇక డైలాగ్ డిక్షన్ చూస్తే మతి పోతుంది, యాక్టింగ్ చూస్తే వణికిపోవాల్సిందే. ఆయన ముందు హీరో వెంకటేష్ సహా పక్క పాత్రలన్నీ కూడా తేలిపోయాయి. అంతేనా, అంతకుముందు శత్రు సినిమాలో ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడ్రా బాబో అంటూ చేసిన విలని మరో టైపు. త్రివిక్రమ్ వచ్చిన తర్వాత కోట శ్రీనివాసరావు మీద ఇష్టంతో ఎన్నో పాత్రలు క్రియేట్ చేశారు. అతడు నుంచి కోటకు ఆరోగ్యం బాగున్నంత వరకు ప్రతి సినిమాలో పెట్టుకున్నారు త్రివిక్రమ్. మనల్ని ఎంటర్టైన్ చేయించారు. చివరిగా హరిహర వీరమల్లు సినిమాలో కూడా నటించారు కోట. ఇక ఆయనకు షుగర్ బాగా పెరగడంతో ఆరోగ్యం దెబ్బతింది. ప్రతిఘటనలో మినిస్టర్ కాసయ్య, అహనా పెళ్ళంటాలో లక్ష్మీపతి, గణేష్లో సాంబశివుడు, గాయం గురునారాయణ, మనీలో అలాద్దీన్, మామగారు పోతురాజు, హలో బ్రదర్లో తాడిమట్టయ్య, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఆలీబాబా అరడజన్ దొంగలు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, గబ్బర్ సింగ్ లో తాగుబోతు పాటతో పాటు బొమ్మరిల్లు, బిగ్ బాస్ తో పాటు కొన్ని వందల పాత్రలకు ప్రాణం పోశారు. మళ్లీ అలాంటి నటుడు ఇక పుట్టడు అని ప్రజల చేత అనిపించుకున్న నటుడు కోట శ్రీనివాసరావు. ఇక కోట బాబుమోహన్ కాంబినేషన్ అంటే ప్రేక్షకులకు పండగ. అప్పటికే ఎస్వి కృష్ణారెడ్డి కూడా వీళ్ళిద్దరితో ఓ సపరేట్ ట్రాక్ పెట్టి కామెడీని ఇరగదీయించారు. దాసరి నారాయణరావు ఓ సపరేట్ ట్రాక్ పెట్టి కామెడీని ఇరగదీయించారు. మామగారు నేటికి క్లాసిక్. ఎవరికైనా బోరు కొట్టినా మనసు బాగోలేకపోయినా సరే మామగారులో కోటా బాబుమోహన్ కామెడీ బిట్స్ చూస్తే చాలు హాయిగా అన్ని మర్చిపోతారు. అయితే ఈ సినిమాలో నైట్ టైంలో కోట బండరాయి ఎత్తుకున్న సీన్ను రాత్రంతా షూట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందట. కోట బాబుమోహన్ల ఎక్స్ప్రెషన్లకు యూనిట్ల వాళ్లు గొళ్ళున నవ్వేస్తున్నారట. ఒకసారి కోట, మరోసారి బాబు మోహన్లు నవ్వుకొని టేకుల మీద టేకులు తీసుకున్నారట. ఆ సినిమా తీస్తుంటే వారికి అంత నవ్వొచ్చింది కాబట్టే అది అంత సూపర్ హిట్ అయింది. ఇద్దరి కాంబినేషన్ లో వచ్చిన మరో సూపర్ కామెడీ మూవీ బావా బావమరిది. అందులో కూడా సిల్క్ స్మితను ఆకట్టుకునేందుకు ఇద్దరూ పడ్డ కామెడీ తపన కేక అంతే. ఇద్దరూ కలిసి 66 సినిమాల్లో నటించి కడుపుబ్బా నవ్వించారు. ఇక్కడే కాదు, బాలీవుడ్ లో అమితాబ్ బచ్చన్కే మతి పోగొట్టారు. సర్కార్ సినిమాలో అమితాబ్ పక్కనే కూర్చొని చాలా సింపుల్ గా అవలేలగా తేలికైన డైలాగులు చెబుతూ యాక్టింగ్ చేస్తుంటే బిగ్ బీకి ఫ్యూజులు ఎగిరిపోయాయట.
ఎంత బాగా చేస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ ఏంటని తెలుసుకొని మీ నటనకు నేను ఫిదా అయ్యాను, చాలా గొప్పగా నటిస్తున్నారని అమితాబ్ స్వయంగా కోటతోనే చెప్పి మురిసిపోయారట. కోటతో సీనుందంటే జాగ్రత్తగా అలర్ట్ అయ్యేవారట అమితాబ్ బచ్చన్. అది కోట రేంజ్. ఇంత గొప్ప నటుడు సరిగ్గా తన పుట్టినరోజు జరుపుకున్న రెండవ రోజే 83 ఏళ్ల వయసులో కోట చనిపోయారు. కానీ కోట గురించి చెప్పుకోవాలంటే వ్యక్తిగత జీవితంలోని కష్టం గురించి కూడా మనం ఓసారి గుర్తు చేసుకోవాల్సిందే. కోట శ్రీనివాసరావు బ్యాంక్ ఉద్యోగం వచ్చిన తర్వాత 1968లో రుక్మిణితో పెళ్లయింది. వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఓ కొడుకు. అయితే కొడుకు కోట ప్రసాద్ను కూడా తనలాంటి నటుడిని చేయాలనుకున్నారు. కానీ ప్రసాద్కి ఎందుకో మొదటి నుంచి కూడా నటన మీద ఆసక్తి లేదు. కానీ చివరకు నాన్నకు ప్రేక్షకుల నుంచి వచ్చిన గొప్ప పేరు చూసి ప్రసాద్ సిద్ధం అనే సినిమాలో తండ్రి పక్కనే నటించారు. ఆ మూవీ విడుదలైన కొద్ది రోజులకే అంటే 2010 జూన్ 21న రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అంతే, ఒక్కసారిగా కోట జీవితం తలకిందులైంది. గొప్ప నటుడిని అవుతాను, నీలా పేరు తెచ్చుకోలేకపోయినా నీ నటనలో నాకు 10% గుర్తింపు వచ్చినా చాలనేవారు ప్రసాద్. కానీ కొడుకు మరణం ఆయన్ను బాగా కొంగతీసింది. తన మనవళ్లను చూసుకుంటూ ఆయన గుండె ధైర్యంతో ముందుకు సాగుతున్నారు. అక్కడి నుంచే ఆయన జీవితం పట్టు తప్పింది. కాస్త మద్యం కూడా ఎక్కువగా తీసుకోవటం మొదలుపెట్టారు. ఇంటికి వెళితే కొడుకు గుర్తొచ్చేవారట. అందుకే ఎక్కువగా షూటింగ్ స్పాట్లో ఉండేందుకే ఆయన ఇష్టపడేవారు. ఆయన నటనకు 2015లో పద్మశ్రీ అవార్డుతో కేంద్రం సత్కరించినా కూడా ఆయన రేంజ్ పద్మ విభూషణ్. ఇక కోట శ్రీనివాసరావు సినీ పరిశ్రమ హైదరాబాద్ షిఫ్ట్ కావాలని ఎంతో కృషి చేశారు. తమిళ నడిగర సంఘం, తెలుగు చలనచిత్ర సమాఖ్య మధ్య విభేదాలొచ్చాయి. దీంతో ఆయన రెండు వర్గాల సినిమా కార్మికులు ఐక్యంగా ఉండాలి, విభేదాలు వద్దని నిరాహార దీక్ష చేపట్టారు. అంతేకాదు, తెలుగు నటులకు అవకాశాలు రావాలంటే చిత్ర పరిశ్రమ హైదరాబాద్కు రావాలని కోరారు. చివరకు ఆయన నిరాహార దీక్షకు చిరంజీవి, వెంకటేష్ లాంటి వారొచ్చి సంఘీభావం తెలిపారు. ఆ తర్వాత వాళ్లే నిమ్మరసం తాగించి దీక్షను విరమింపజేశారు. ఇక తెలుగు నటులకు ఆయన ప్రాముఖ్యత ఇవ్వాలని మొదటి నుంచి బహిరంగంగానే విమర్శలు చేసేవారు. షాయిజీ షిండేతో పాటు మగధీర వెలన్ ఇతరత్రా హిందీ నటులకు ప్రాముఖ్యత ఇవ్వడంపై కోట ఆగ్రహం వ్యక్తం చేసేవారు. మన తెలుగు వారికి అవకాశాలు ఇవ్వండి, తెలుగు తెలియని వ్యక్తికి, నటన రాని వ్యక్తులను ప్రోత్సహించొద్దు, మన తెలుగు నటులను గుర్తించండి, వెతికి పట్టుకోండి, వారికి అవకాశాలు ఇస్తే మాలాంటి నటుల మాదిరిగానే పేరు తెచ్చుకుంటారని చెప్పేవారు. విజయవాడ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. నేను ప్రజలకు న్యాయం చేయలేనని స్వచ్ఛందంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. నా జీవితం సినిమాలకే అంకితమని చెప్పి పాలిటిక్స్ కి దూరంగా ఉన్నారు కోట. వాజ్పేయి మీద ప్రేమతో ఆయన బీజేపీలో చేరారు. చివరి వరకు బీజేపీ అభిమానిగానే కొనసాగారు. తెలుగుతో పాటు తమిళ్, హిందీ, కన్నడ సినిమాల్లో నటించారు కోట. ఓ మలయాళ మూవీలో కూడా నటించారు. ఇటు తమిళ సినిమా డబ్బింగ్ మూవీస్ కి డబ్బింగ్ కూడా చెప్పి పాత్రలకు ప్రాణం పోశారు. ఇలా కోట గురించి ఎంత చెప్పినా తరగనే తరగదు. ఎందుకంటే కోట పాత్రకు ప్రాణం పోస్తారు. అరవేర భయంకరంగా ఉన్నా కూడా తన డైలాగులతో, మేనరిజంతో విలనంగా నటిస్తారు. కత్తులు తుపాకులు పట్టుకోకుండానే భయపెడతారు. కామెడీ కోసమైతే ఆయన ప్రాణం ఇచ్చేస్తారు. వేషధారణ నుంచి డైలాగుల వరకు అన్నింటినీ మార్చేసి ఆ క్యారెక్టర్ గుర్తుండిపోయేలా చేస్తారు. మీరే చూడండి, ఎక్కడ గణేష్ మూవీలోని విలన్ పాత్ర, ఎక్కడ మామగారులోని కామెడీ రోల్, అసలు ఒక పాత్రకు మరో క్యారెక్టర్కు పోలిక లేకుండా నటించడం ఆయనకే సాధ్యం.
మరో కోట పుట్టడు, కనీసం కోట లాంటి నటుడు కూడా పుట్టే ఛాన్సే లేదు. ఆయన తరానికే కాదు, ఈ తర్వాతి తరాలకు కూడా కోట లాంటి నటుడిని మనం వెండి తెరపై చూడలేం. ప్రత్యామ్నాయం లేని నటుడు కోట. మనల్ని ఎన్నాళ్లు నవ్వించినా, భయపెట్టినా, ఏడిపించినా, ఎంటర్టైన్ చేసిన కోటకు కృతజ్ఞతలు మాత్రమే మనం చెప్పగలం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. మరుజన్మంటూ ఉంటే కోటగానే తెలుగు నేలపై పుట్టాలని కోరుకుందాం. ఆయన చనిపోయి ఉండొచ్చు, కానీ ప్రతి పాత్ర మన కళ్ల ముందే మెదులుతూ ఉంటుంది. మరి కోటపై మీ అభిమానాన్ని కమెంట్ ద్వారా చాటుకోండి. మరి కోటగారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.